ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేద్దాం. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నేను నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై యుందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పంతొమ్మిదవ వాక్యములో మొదటి భాగాన్ని మనం చదివినట్లయితే, తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలు దేవుని యొక్క ఘనతను పొందుకొనడానికి పాత్రులుగానున్నారు. దేవుని యొక్క బిడ్డలు దేవుడు వారికి ఉంచినటువంటి యొక్క కీర్తికి పాత్రులుగా ఉన్నారు. ఆ గలతీయులకు మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగో వాక్యం చెప్తుంది, ప్రభు అయిన యేసయ్య ఆ కల్వరి సిలువలో మన కొరకై రక్తాన్ని చింది తన యొక్క ప్రాణాన్ని ఇచ్చి మన దరిద్రాన్నంతా ఆయన ఎత్తుకొని అబ్రహాం యొక్క ఆశీర్వాదముతో మనల్ని ఆశీర్వదించి ఉన్నాడని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీతో కూడా ఉన్నవాళ్ళు, మీతో పని చేసేవాళ్ళు మీ పేరుని చెడిపి, మీ పనిని చెడిపి, దేవుడు మీకు ఇచ్చినటువంటి యొక్క ప్రతి ఒక్క కీర్తిని ఘనతను చెడిపి మిమ్మల్ని ఏమి లేకుండా చేయడానికి చూస్తున్నారా? భయపడకండి. మీరు ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలు, దేవుని చేత ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలు. మిమ్మల్ని దేవుడు చేయి వదలనే వదలడు. దేవుని యొక్క ఆశీర్వాదానికనే మిమ్మల్ని దేవుడు ఎన్నుకొని ఉన్నాడు. దేవుని యొక్క ఘనత కీర్తికనే దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పదమూడు పద్నాలుగు వాక్యాన్ని చదివినట్లయితే దేవుని యొక్క వాగ్దానాల ప్రకారం మనం నడిచేటప్పుడు దేవుడు మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తాడండి? మనల్ని తోకగా కాదు, తలగా ఆశీర్వదిస్తాడంట, తలగా ఉంచుతాడంట. మీరు వెళ్ళే చోటంతా కూడా మీరు తలగా ఉందురు. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని కొరకు జీవం గల సాక్ష్యంగా నందురు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలను ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎన్నుకొన్నాడు. కానీ ఆ ఎన్నుకొనబడిన ప్రజలను దూషించి, ఆ ఎన్నుకొనబడిన ప్రజలకు విరుద్ధంగా వచ్చినటువంటి గోలియాతును ఎదుర్కొనడానికి ఎవ్వరూ లేరు ఇశ్రాయేలు ప్రజలలో. కానీ దేవుని చేత ఎన్నుకొనబడిన, దేవుని చేత అభిషేకింపబడిన దావీదు అరణ్యములో తన యొక్క మందను కాసుకొనుచుండగా ఆ దావీదును తెచ్చి గోలియాతును పడద్రోసి నాశనం చేశాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను కాపాడాడు. ఈనాటికి మీరు కూడా నేను అభిషేకం పొంది ఉన్నానే, నేను దేవుని చేత ఎన్నుకొనబడ్డానే, కానీ నాకు విరుద్ధంగా ఇలాగ వచ్చి నా పేరును చెడుపుతారే, నా ఆశీర్వాదాన్ని ఇలాగ చెడుపుతున్నారే, నా ఉద్యోగాన్ని, నా వ్యాపారాన్ని, దేవుడు నాకు ఇచ్చేటువంటి సందర్భాలను ఇలాగ చెడుపుతున్నారే, అయ్యో ఎందుకు ఇలాగ చేస్తున్నారని అనుకుంటున్నారా? భయపడకండి. మీకు విరోధంగా వచ్చేటువంటి యొక్క గోలియాతు పడద్రోయబడును. మీకు విరోధంగా వచ్చేటువంటి గోలియాతు నాశనమైపోవును. దేవుడు మిమ్మల్ని ఘనపరచును, జీవంగల సాక్ష్యంగా నిలుపును. మీరు దేవుని నామాన్ని మహిమపరతురు. అందుకొరకే మీరు ఎన్నుకొనబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, ముట్టండి, సహాయం చేయండి, దీవించండి. నా రక్షక, ఇశ్రాయేలు ప్రజలకు విరుద్ధంగా వచ్చినటువంటి గోలియాతును పడద్రోసిన దేవా, సైన్యములకు అధిపతియగు దేవా, గోలియాతును పడద్రోశారు. ఈ యొక్క ప్రజలకు, ఈ దేవుని బిడ్డలకు విరుద్ధంగా వచ్చేటువంటి సకాల గోలియాతు పరిస్థితులను నిర్మూలించండి. బిడ్డలను కాపాడండి, వీళ్ళ కన్నీటిని తొడవండి, వీళ్ళ వ్యాధిని మార్చండి, వీళ్ళ పోరాటాన్ని మార్చండి, వీళ్ళ బలహీనతలను మార్చండి. మహిమ, ఘనత, స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.